యోహానుసువార్త ఇరవై ఒకటవ అధ్యాయము
యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం
ఇరవై
మూడవ వచనము నుండి
మూడవ వచనం నుండి
వచనం
ఇరవై ఒకటవ అధ్యాయము
ఇరవై ఒకటవ అధ్యాయం
ఇరవై ఐదవ వచనం వరకు.
ఇరవై ఐదవ వచనం వరకు.
ఇరవై ఐదవ వచనం.
సీమోను పేతురు
సీమోను పేతురు
సీమోను పేతురు
నేను చేపలు పట్టబోదునని
నేను చేపలు పట్టబోదునని
చేపలు పట్టుకుని వారితో
వారితో అనగా,
వారితో అనగా,
అనగా, వారు
వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి.
వారు
మేము నీతో కూడా వచ్చేదమని
మేమును నీతో కూడా వచ్చేదమనిరి.
వారు వెళ్ళి
వారు వెళ్ళి
మరి
దోణి ఎక్కిరి కాని
దోణి ఎక్కిరి కానీ
కానీ
ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
అతను
సూర్యోదయం అగుచుండగా
సూర్యోదయం అగుచుండగా
చిన్నగా
యేసు దరిని నిలిచెను.
యేసు దరిని నిలిచెను.
అయితే ఆయన యేసు అని
అయితే ఆయన యేసు అని
అని
శిష్యులు గుర్తుపట్టలేదు.
శిష్యులు గుర్తుపట్టలేదు.
చూపట్లేదు.
ఆయనను ప్రేమించిన శిష్యుడు గుర్తుపట్టాను.
యేసు, పిల్లలారా,
యేసు, పిల్లలారా,
పిల్లల
భోజనమునకు మీ యొద్ద
భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా
ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారి ఆయనతో చెప్పిరి.
లేదని వారు ఆయనతో చెప్పిరి.
అప్పుడు ఆయన,
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన
దోనె కుడి ప్రక్కన వలవేయుడి,
దేన కుడి ప్రక్కన వలవేయుడి,
కుప్పకలు వలవేడి
మీకు దొరుకునని చెప్పెను.
మీకు దొరుకునని చెప్పెను.
ఒకరని చెప్పాను.
గనుక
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 వారు అలాగు వేయగా
వారు అలాగ వేయగా
ఇక
చేపలు విస్తారముగా పడినందున
చేపలు విస్తారముగా పడినందున
స్థలంగా పడినందు
వల లాగలేకపోయిరి.
వల లాగలేకపోయిరి.
లాగలేకపోయింది.
కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు
కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు
ప్రేమించి
ఆయన ప్రభువు సుమి అని
ఆయన ప్రభు సుమి అని
పేతురుతో చెప్పెను.
పేతురుతో చెప్పెను.
చెప్పాను.
ఆయన ప్రభువు అని
ఆయన ప్రభు అని
అది
సీమోను పేతురు విని
సోను పేతురు విని
సీమోను పేతురు విని
వస్త్రహీనుడై ఉన్నందున
వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దునికెను.
పైబట్ట వేసి సముద్రములో దుమికెను. దరి ఇంచుమించు
దరి ఇంచుమించు
ముంచు
ఇన్నూరు మూరల దూరమున్నందున
నూరు దూరముందున
దూరమున్న
తక్కిన శిష్యులు
తక్కిన శిష్యులు
శిష్యులు చెప్పులు
చేపలు గల
చేపలు గల
గల
వల లాగుచూ
వల లాగుచూ
లాగుచు
ఆ దోణిలో వచ్చిరి.
ఆ దోణిలో వచ్చిరి.
వచ్చి
వారు దిగి
వారు దిగి
బతికి
దరి దరికి రాగానే అక్కడ
దరికి రాగానే
రాగానే
నిప్పులను, వాటి మీద ఉంచబడిన చేపలను,
అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను
చేపలను
రొట్టెయు కనబడెను.
రొట్టెయు కనబడెను.
కనుగొని
యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని
యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని
బట్టల చేపల్లో కొన్ని
తీసుకుని రండని వారితో చెప్పగా,
తీసుకుని రండి వారితో చెప్పగా
వారితో చెప్పక
సీమోను పేతురు
సీమోను పేతురు
దోణి ఎక్కి
దోణి ఎక్కి
తుండెక్కి
వలను దరికి లాగెను.
దానిని దరికి లాగెను.
దొరికి లాగెను
వలను దరికి లాగెను.
వలను దరికి లాగెను.
దొరికి లాగెను.
అది నూట యాభై మూడు
అది నూట యాభై ఏడు
నూట మూడు
నూట యాభై మూడు
నూట యాభై మూడు
గొప్ప చేపలతో నిండి ఉండెను.
గొప్ప చేపలతో నిండి ఉండెను.
చేపలు అంత విస్తారముగా పడినను
చేపలంత విస్తారముగా పడినను
పైన చీరలు
వల తెగలలేదు.
వల పిలగలేదు.
లేదు.
యేసు రండి భోజనం చేయుడని
యేసు రండి భోజనం చేయుడని వారితో అనెను.
వారితో అనెను. ఆయన ప్రభు అని
ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని ఎవడునూ అడగలే.
వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడునూ
శిష్యులలో ఎవడును
చిన్న
ఆయనను అడుగు తెగింపలేదు.
ఆయనను అడుగు తెగింపలేదు.
యేసు వచ్చి
యేసు వచ్చి
వచ్చి
ఆ రొట్టెను తీసుకుని
ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను.
వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను.
అలాగే చేపలను కూడా
కూడా పంచిపెట్టి
యేసు మృతుల నుండి లేచిన తరువాత
పంచిపెట్టెను. యేసు మృతుల నుండి లేచిన తర్వాత
తర్వాత
శిష్యులకు ప్రత్యక్షమైనది
శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది
ఇది మూడవసారి.
ఇది
మూడవసారి.
వారు భోజనం చేసిన తరువాత
వారు భోజనం చేసిన తర్వాత సీమోను
చేసిన తర్వాత
యేసు
పేతురును యేసు సీమోను పేతురును
పితృ
సీమోను పేతురును చూచి,
సీమోను పేతురును చూచి,
తెచ్చి
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడైన సీమోను, నీవు
యోహాను కుమారుడైన సీమోను
వీరికంటే నీవు
నన్ను ప్రేమించు, వీరికంటే నీవు నన్ను ప్రేమించుచున్నావా, నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడగగా
నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు అవును ప్రభువా,
ఇక
అతడు అవును ప్రభువా,
అవును ప్రభా,
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని
ప్రేమించున్నానని
నీవే ఎరుగుదువని
నీవే ఎరుగుదువని
నీవే అని చెప్పాను.
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పాను.
యేసు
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 నా గొర్రె పిల్లలను మేపుమని
నా గొర్రె పిల్లలను
నా గొర్రె పిల్లలను మేపమని
అతనితో చెప్పెను.
మేపమని చెప్ప అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను.
మరలా ఆయన
మరి ఆయన
మరలా ఆయన
యోహాను కుమారుడైన సీమోను,
అడుగును, యోహాను సీమోనైన సీమోను
యోహాను కుమారుడైన సీమోను,
నన్ను ప్రేమించుచున్నావా అని
నన్ను ప్రేమించున్నావా అని అడుగును.
నన్ను ప్రేమించుచున్నావా అని అడుగగా,
రెండవసారి అతన్ని అడుగగా,
రెండోసారి అతని అడగగా
రెండవసారి అతని అడగగా, అవును ప్రభా, నేను ప్రేమించుచున్నాను,
అతడు అవును ప్రభువా,
ఆశించినాను,
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించున్నా
నీవే ఎరుగుదువని
నీవే ఎరుగుదువని
వెరుగుదని చెప్పాను.
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పాను.
ఆయనతో చెప్పెను.
ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
మూడోసారి ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
మూడవసారి ఆయన
మూడోసారి ఆయన
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడైన సీమోను,
నన్ను ప్రేమించుచున్నావా అని
నన్ను ప్రేమించుచున్నావా అని
అతనిని అడిగెను.
అతనిని అడిగాను. అవును ప్రభు,
నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి
నన్ను ప్రేమించుచున్నావా అని మూడోసారి
తన్ను అడిగినందుకు
తను అడిగినందుకు
పేతురు వ్యసనపడి,
పేతురు వ్యసనపడి,
ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు,
ప్రభువా,
నీవు సమస్తమును ఎరిగిన వాడు,
నిన్ను ప్రేమించుచున్నానని
నిన్ను ప్రేమించుచున్నానని
ప్రేమించుతున్నానని నీవే ఎరుగుదు అని
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
ఆయనతో
చెప్పాను.
యేసు నా గొర్రెలను మేపుము,
యేసు నా గొర్రెలను మేపుము,
నీవు యవ్వనుడివై ఉండినప్పుడు
నీవు
ఉన్నప్పుడు
నీ అంతట నీవే నడుము కట్టుకుని
నీ అంతట నీవే
నీవే నడుము కట్టుకుని
నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి.
నీకు ఇష్టమైన చోటికి
వెలుచుంటు.
నీవు ముసలివాడివైనప్పుడు
నీవు ముసలివాడైనప్పుడు
నీ చేతులు నీవు చాచుదువు,
నీ చేతులు చాచుదువు,
వేరొకడు నీ నడుము కట్టి
వేరొకడు నీ నడుము కట్టి
నీకిష్టము కాని చోటికి
నీకు ఇష్టము కాని చోటికి
నిన్ను మోసుకుని పోవునని
నిన్ను మోసుకుని పోవునని
నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని
నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. అతడు ఎట్టి మరణము వలన
అతడు ఎట్టి మరణము
దేవుని మహిమపరచునో
దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను.
దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను. ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని
ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో అనెను.
అతనితో అనెను. పేతురు వెనుకకు తిరిగి
పేతురు వెనుకకు తిరిగి
యేసు ప్రేమించిన వాడును
యేసు ప్రేమించిన వారు
భోజన పంక్తిని
భోజన పంక్తిని
ఆయన రొమ్మున ఆనుకుని
ఆయన రొమ్మున ఆనుకుని
ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని
ప్రభువా,
నిన్ను అప్పగించువాడు ఎవడని
అడిగిన వాడునైన శిష్యుడు
అడిగిన వాడైన శిష్యుడు
తమ వెంట వచ్చుట చూచెను.
తమ వెంట వచ్చుట చూచి
పేతురు అతన్ని చూచి,
పేతురు అతన్ని చూచి, ప్రభువా,
ప్రభువా, ఇతని సంగతి ఏమగునని
ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను.
యేసును అడిగెను. యేసు నేను వచ్చు వరకు
యేసు నేను వచ్చే వరకు
అతడుండుట నాకిష్టమైతే
అతడుండుట నాకు ఇష్టమైతే
అది నీకేమి,
అది నీకేమి,
నీవు నన్ను వెంబడించుమనెను.
నీవు నన్ను వెంబడించు.
కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట
కాబట్టి ఆ శిష్యుడు చావడని మాట
సహోదరులలో ప్రచురమాయెను.
సహోదరుల్లో ప్రచురమాయెను.
అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు గాని
అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు గాని
నేను వచ్చు వరకు
నేను వచ్చే వరకు
అతడుండుట నాకిష్టమైతే
అతడుండుట నాకు ఇష్టమైతే
అది నీకేమని చెప్పెను.
అది నీకేమని చెప్పెను.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు
ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే.
ఇవి రాసిన శిష్యుడు ఇతడే.
ఇతని సాక్ష్యము సత్యమని
ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము.
ఎరుగుదుము. యేసు చేసిన కార్యములు
యేసు చేసిన కార్యములు
ఇంకనూ అనేకములు కలవు.
ఇంకనూ అనేకములు కలవు.
వాటిలో ప్రతిదానిని
వాటిలో ప్రతిదానిని
వివరించి వ్రాసిన యెడల
వివరించి రాసిన యెడల
అట్లు వ్రాయబడిన గ్రంథములకు
అట్లు రాయబడిన గ్రంథములకు
భూలోకమైనను చాలదని
భూలోకమైనను చాలదని
నాకు తోచుచున్నది.
నాకు తోచుచున్నది.
ఇంతటితో
ఇంతటితో
యోహాను సువార్తలో ఉన్న
యోహాను సువార్తలో ఉన్న
ఇరవై ఒక్క అధ్యాయములు
ఇరవై ఒక్క అధ్యాయములు సమాప్తమైందని
పూర్తి చేయబడినవి.
పూర్తి చేయబడినవి. సమాప్తం.
యోహాను సువార్త
యోహాను సువార్త
సమాప్తమైందని.
సమాప్తము.
సమాప్తం.